నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల్లో ఓటమి కళ్ళ ముందు కనిపిస్తా ఉందా? Why not 175 అంటూ తాను వ్యక్తం చేసినటువంటి ధీమా అంతా కూడా కేవలం మేకపోతు గాంభీర్యమే అనేటువంటిది అర్థమైందా? అందుకే తనలో ఉన్నటువంటి అసహనాన్ని, అక్కసును వెళ్ళగక్కుతా ఉన్నాడా అంటే తాజాగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, ఏ సందర్భంలో ఆయన చేశారు అనేటువంటి చూస్తే, ఏదైతే తిరుపతిలో ఇండియా టుడే అనేటువంటి ఒక జాతీయ మీడియా సంస్థ ద్వారా రాజ్దీప్ సర్దేశాయ్ అనేటువంటి ఒక సీనియర్ జర్నలిస్ట్ని పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఒక ఎడ్యుకేషనల్ సమ్మిట్ని 2 రోజుల పాటు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సమ్మిట్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే అందరికీ తెలిసిందే, నిత్యం ఏ ప్రభుత్వ అధికారిక కార్యక్రమాన్ని తీసుకున్నా తన రాజకీయ వేదికగా మార్చుకుని తన రాజకీయ ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ వెళ్తారు. ఈ క్రమంలోనే ఆ 2 రోజుల సమ్మిట్లో భాగంగా మొదటి రోజు సమ్మిట్లో జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి ప్రసంగాలే చేశారు. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే ఆయనను నిండుకుపోయి ఉన్నటువంటి నిరాశ, అంటే నైరాస్యం అనేటువంటిది కళ్ళకి కొట్టొచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతూ ఉన్నాయి. ప్రధానంగా చూస్తే ఏదైతే ఇంతకాలం మనం జగన్మోహన్ రెడ్డిలో ఒక రకమైనటువంటి సమాధానాలు కానీ ఆయన వ్యాఖ్యానాలు కానీ చూసుకుంటూ వచ్చాం. మొదటగా చూస్తే 2021 సంవత్సరంలో చూసుకుంటే నా వెంట్రుక కూడా పీకలేరు అంటూ ప్రతిపక్షాల పైన ఒక మాటల దాడి చేసినటువంటి పరిస్థితి, ఆయన ఏ విధంగా విరుచుకుపడ్డారో చూసాం. ఇక 2022 వచ్చేటప్పటికి నన్నేమీ పీకలేరు అంటూ కూడా ఆయన కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు, అది కూడా ప్రతిపక్షాలపైనే. ఇక 2003 వచ్చేటప్పటికి వాస్తవ పరిస్థితులు అంటే ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకత ఇవన్నీ కూడా ఆయనకి కళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. అందులోనూ అప్పటికే ఆ పార్టీ నాయకులు ఏదైతే సొంత పార్టీలో ఉన్నటువంటి నాయకుల నుంచే ఒక వ్యతిరేక స్వరం రావటం, ఈ ఎన్నికల్లో తనకి ఎదురు దెబ్బ తగలబోతోంది అనేటువంటి సంకేతాలు కనిపించినాయి. దీంతో అప్పటి వరకు నా వెంట్రుక పీకలేరు, నన్నేమీ పీకలేరు, నన్నేమీ చేయలేరు అంటూ అంత ధీమాగా మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి కొంత స్వరం మార్చారు. 2023 వచ్చేటప్పటికి మిమ్మల్నే నమ్ముకున్నాను అంటూ ప్రజల ముందు మొసలు కన్నీరు కార్చడం మొదలుపెట్టారు. ఇప్పటికి 2024 వచ్చింది, ఇక ఎన్నికలకి 62 రోజులు ఉంది. ఇప్పుడు ఆయన తీసుకున్నటువంటి కొత్త రాగం ఏమిటి అంటే ఎన్నికల్లో గెలుస్తారా లేదా అంటూ రాజ్దీప్ సర్దేశాయ్ అనేటువంటి సీనియర్ జర్నలిస్టు మళ్ళీ ఎన్నికల్లో మీరు అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం ఉందా, మీరు అధికారంలోకి వస్తారా అని ప్రశ్న అడిగితే వస్తే వస్తా అని చెప్పాలి, లేకపోతే ఏమో ప్రజల మీద దేవుడి మీదే భారం వేస్తున్నా అని చెప్పాలి. అవేవి కాకుండా డొంకధనాలు ముఖ్యంగా చూస్తే 56 నెలలు నేను ప్రజలకు మంచి పరిపాలన అందించాను, నేను ఆ సంక్షేమాన్ని అందించాను, ఈ సంక్షేమాన్ని అందించాను, నేను అందించినటువంటి దాంతో ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారు, ప్రజలు ఓట్లేస్తే అధికారంలోకి వస్తాను, ఒకవేళ లేదు నన్ను దిగిపోమంటే, అంటే సీఎం కుర్చీ నుంచి ఆ గద్దె నుంచి దిగిపోమంటే ఇప్పటికిప్పుడే సంతోషంగా దిగిపోతాను అంటూ ఆయన చెప్పినటువంటి సమాధానాలు చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఓటమి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది, అందుకే ఈ రోజున ఇంత నిరాశ నిస్పృహలతో మాట్లాడుతూ ఉన్నాడు అనేటువంటిది అయితే కనుక చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అదే సమయంలో చూస్తే ఇన్నేళ్లలో ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ గురించి ఎక్కడా మాట్లాడినటువంటి పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ పైన, తన చెల్లెల పైన కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యల పట్ల అటు కాంగ్రెస్ పార్టీ నుంచి విమర్శలు ఎదురవుతూ ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే ఇదే జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దేశాయ్ ఎవరైతే ఉన్నారో ఆయన అడిగినటువంటి ప్రశ్న, ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో మీ చెల్లెలు చేరారు, ఆవిడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు, మీరేమో why party అధినేతగా ఉన్నారు, మరి వైఎస్ఆర్ కుటుంబంలో చీలికలు వచ్చినట్లే కదా, రేపు ఎన్నికల్లో ఇవి ఎలాంటి ప్రభావం చూపబోతోంది అంటూ ఆయన అడిగినటువంటి ప్రశ్నలకి జగన్మోహన్ రెడ్డి తనలో ఉన్నటువంటి అక్కసునైతే వెళ్ళగక్కినట్టుగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూస్తే కాంగ్రెస్ పార్టీ పట్ల ఇప్పటి వరకు ఏ రోజు మాట్లాడలేదు, కానీ ఈ రోజున ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఒక చెత్త రాజకీయాలు చేస్తోంది, కాంగ్రెస్ పార్టీ ఇదంతా కూడా విభజించు పాలించు అనేటువంటి ఒక పాలసీ, వాళ్ళు ఆ పందాలోనే తమ రాజకీయాన్ని చేస్తూ ఉంటారు, మా కుటుంబాన్ని ఎంతగానో వేధించారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పైన తన అక్కసును వెళ్ళగక్కుతూ ఈ రోజున నా కుటుంబంలో చీలికలు తెచ్చి నా చెల్లెల్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆ పార్టీ అధ్యక్షురాలుగా నియమించి ఒక చెత్త రాజకీయం చేస్తోంది అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ పైన తన అసహనాన్ని, అక్కసుని వెళ్ళగక్కారు. అయితే దీనిపైనే కాంగ్రెస్ పార్టీతో పాటుగా, అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటుగా రాజకీయ విశ్లేషకులు కూడా కొన్ని ప్రశ్నలు, కొన్ని ఏదైతే అభిప్రాయాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ చూస్తే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని ఏకి పారేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భిక్ష పెట్టిందే కాంగ్రెస్ పార్టీ కదా, నీకు ఎంపీ సీట్ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ కదా, ఆ రోజున నీ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకున్నావు, నీ తండ్రి అధికారంలో ఉన్నది కూడా కాంగ్రెస్ పార్టీలోనే కదా, నీ తండ్రిని ముఖ్యమంత్రిని చేసింది కూడా కాంగ్రెస్ పార్టీయే కదా. ఆ రోజున కాంగ్రెస్ పార్టీలో నీ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేసావు కదా నువ్వు. మరి కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవించి నీ తండ్రి చనిపోయాక నీకు ఆ ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీని వీడొచ్చావు. అదే ఆ రోజున నీ తండ్రి మరణానంతరం నీకు గనక ఆ ముఖ్యమంత్రి పదవిని ఇచ్చి ఉంటే ఈ రోజు నువ్వు కాంగ్రెస్ పార్టీ వీడి బయటకి వచ్చేవాడివా అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. అదే సమయంలో ఈ రోజున నువ్వు నడుపుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా నీకు సొంత ఓటు బ్యాంక్ ఎక్కడుంది? నీ దగ్గర ఉన్నటువంటి ఓటు బ్యాంక్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్లే కదా. మరి ఈ రోజున నువ్వు కాంగ్రెస్ పార్టీని విమర్శించడం ఏంటి, నీకు ఆ స్థాయి ఉందా అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నారు. అదే సమయంలో నా కుటుంబంలో చీలికలు తెచ్చారు, నా చెల్లెల్ని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నా ఏకే పోటీగా నిలబెడతా ఉన్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల పట్ల కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులే కాదు రాజకీయ విశ్లేషకులు కూడా కొన్ని అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేమిటి అంటే అసలు జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో చీలికలు తెచ్చింది ఎవరు? ఈ రోజున షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు అంటే కారకులు ఎవరు? జగన్మోహన్ రెడ్డే కదా. 2011లో నువ్వు జైల్లో చెప్పకూడదు తింటున్నప్పుడు నీవు పెట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఒక రాజకీయ వ్యాపార సంస్థ, అది భూస్థాపితం కాకుండా కాపాడింది ఆవిడే కదా. ఆ రోజున వచ్చినటువంటి ఉప ఎన్నికల్లో 15 స్థానాలు గెలిపించి పార్టీని బతికించింది నీ చెల్లెలే కదా. ఆ రోజున నువ్వు జైల్లో చిప్పకూడదు తింటా ఉంటే నీ పార్టీ కోసం కృషి చేసింది, శ్రమపడ్డది ఆమె కదా. నిన్ను 2019లో అధికారంలోకి ఎక్కించేంత వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో 3000 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. 2014 నుంచి 2019 వరకు అన్న వదిలిన బాణాన్ని అని చెప్పి నీకోసం ఎక్కడికక్కడ ప్రచారం చేసింది. ఆ రోజున ఈమె పక్క రాష్ట్రం స్టార్ క్యాంపెయినర్ అని ఈ రోజున నీ వైసీపీ సోషల్ మీడియా ద్వారా బురద జల్లిస్తున్నావే, ఆ రోజున మరి పక్క రాష్ట్రం స్టార్ క్యాంపెయినర్ని ఇక్కడికి నువ్వు ఎందుకు తెచ్చుకోవాల్సి వచ్చింది? మరి ఆ రోజున ఈమె ఏదైతే నీకోసం పడ్డటువంటి కష్టానికి ప్రతిఫలంగా నువ్వు ఏం చేసావు? నువ్వు నమ్మక ద్రోహం చేయబట్టే కదా ఈ రోజున నీ చెల్లెలు నిన్ను వీడి బయటకు వెళ్ళిపోయింది. ఆమె రాజకీయ భవిష్యత్తు కోసం ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరితే ఈ విధంగా అక్కసు వెళ్ళగక్కటం ఏమిటి జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు, ఇది జగన్మోహన్ రెడ్డి నీచపు రాజకీయానికి నిదర్శనంగా కనిపిస్తూ ఉంది అనేటువంటి అభిప్రాయాలు రాజకీయ విశ్లేషకుల నుంచి కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. అదే సమయంలో అసలు ఈ సమిట్కి సంబంధించి చూసుకుంటే ఏదైతే పూర్తిగా అసలు పెట్టిందేమో ఎడ్యుకేషనల్ సమిట్ అని ప్రజాధనంతో పెట్టారు. అది కూడా ఈ సమిట్ని 2 రోజులు నిర్వహించడానికి 4 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వెచ్చిస్తూ ఉన్నారు. 4 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వెచ్చించి జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ ప్రచారానికి, ఎన్నికలు రాబోతా ఉన్నాయి మరి ప్రచారం చేసుకోవాలి కదా, ఆ ప్రచారానికి ఒక సభని ఈ విధంగా నిర్వహించుకుంటా ఉన్నారు. ఆ సభ వేదికగా కూడా తన రాజకీయ అంశాలు, అసలు వాస్తవానికి ఎడ్యుకేషనల్ సమ్మిట్ అని పెట్టినప్పుడు నువ్వు విద్యారంగంలో తెచ్చినటువంటి సంస్కరణలు ఏమిటి, విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పులు తెచ్చావు, వాటి ద్వారా విద్యా వ్యవస్థలో కానీ విద్యార్థులకు కానీ ఎలాంటి మేలు జరుగుతూ ఉంది, రాబోయేటువంటి తరాలకి ఇది ఎలాంటి దిక్సూచిగా నిలుస్తుంది, నిజంగా నువ్వు తెచ్చినటువంటి గొప్ప సంస్కరణలు ఏమిటి అనేటువంటిది ప్రభుత్వం ద్వారా ఏం చేశామనేటువంటి చెప్పుకుంటూ విద్యార్థులకి ఆ రకమైనటువంటి అంశాలపైన అవగాహన కల్పించాలి. అంతేగాని ప్రజాధనంతో ఎడ్యుకేషనల్ సమ్మిట్ అనేటువంటిది పెట్టి 4 కోట్ల రూపాయల ప్రజాధనం అది, అందులో 3.5 కోట్లు ఇండియా టుడే అనేటువంటి ఛానల్కి చెల్లించారు, వాళ్ళకి కట్టబెట్టారు. ఎందుకంటే మరి వాళ్ళు ఊరికే వచ్చి చేయరు కదా. కాబట్టి రాజ్దీప్ సర్దేశాయ్ అనేటువంటి ఒక సీనియర్ జర్నలిస్ట్ని పిలిపించుకుని ఈ విధంగా సమ్మిట్లు నిర్వహించడానికి 4 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ 2 రోజులు సమ్మిట్ పెట్టి ఎదురకుండా విద్యార్థుల్ని పెట్టుకుని రాజకీయ ప్రసంగాలు చేస్తూ ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డికి కొత్త ఏం కాదు, మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి నీచపు రాజకీయం ఈ తీరులోనే కొనసాగుతుంది. అందులో భాగంగానే ఈ రోజున ఇలాంటి ఒక చెత్త రాజకీయాన్ని అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా అదే కాకుండా అసలు ఆయన విద్యారంగంలో తెచ్చినటువంటి సంస్కరణలు, ఎంత గొప్ప గొప్ప వ్యాఖ్యానాలు జగన్మోహన్ రెడ్డి చేయగలడు. అసలు విద్యారంగంలో చేసేటువంటి సంస్కరణలపైన జగన్మోహన్ రెడ్డి భాష్యం ఎప్పుడూ వినలేదు కదా, ఒక్కసారి విందాం. ముఖ్యంగా ఏదైతే ఇదిగో ఇప్పుడు కనిపిస్తున్న ఇదే జగన్మోహన్ రెడ్డి తాలూకు ఆ summit, India Today summit, educational summit అని పెట్టారు. అందులో అక్కడికి వచ్చినటువంటి జర్నలిస్ట్ అడిగినటువంటి ప్రశ్నకి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కదా, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, 10th క్లాస్లో పేపర్లు కొట్టేసి దొరికిపోయిన స్టూడెంట్ అదోకే, కానీ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ నేను అసెంబ్లీ వేదికగా చెప్పుకున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఈ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఎంత చక్కటి సమాధానాలు చెప్తాడు ఎడ్యుకేషనల్ సమ్మిట్లో ఆయన, అంటే విద్యా సంస్కరణల పైన ఆ సంస్కరణలకు సంబంధించి ఎలాంటి సమాధానాలు చెప్తున్నారు విందాం. ఇదిగోండి, ఈ సమ్మిట్లో వాళ్ళ మధ్య జరుగుతున్నటువంటి సంభాషణ. అందులో ఈయన జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దేశాయ్ అని చెప్పి ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని అడిగినటువంటి ప్రశ్నకి ఎంత చక్కటి సమాధానం చెప్పారో ఒకసారి చూద్దాం.
Be offering these courses online.
Give me an example of a possible course that you think could be offered. Computer, what would be offered?
ఇది చూస్తున్నాం కదా,
Be offering these courses online.
Give me an example of a possible course that you think could be offered. Computers, what would be offered?
Jaganmohan Reddy గారు బైజూస్ అంటూ ఒక ఏదైతే సాఫ్ట్వేర్ని తీసుకొచ్చి ట్యాబ్స్ ఇస్తున్నాము అని చెప్పేసి అని విద్యార్థుల్లో ఒక గొప్ప మేధస్సును పెంచుతున్నాము అంటూ ఆయన ప్రభుత్వం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఒక ప్రచారాన్ని చేసుకుంటా ఉన్నాడు కదా. ఇక్కడ కూడా అదే పాడిందే పాటరా పాచింతకాయ పచ్చట్రా అన్నట్టుగా అదే పాట పాడుతూ ఉన్నారు. అదే పాత పాట, అదే పాచింతకాయ పాట మళ్ళీ పాడుతూ వచ్చారు. బైజూస్ ఈ విధంగా మేము అందులో కోర్సులు పెట్టాము, ఆ కోర్సుల ద్వారా విద్యార్థుల్లో మంచి సంస్కరణలు, అంటే విద్యా వ్యవస్థలో సంస్కరణలు వచ్చినాయి, విద్యార్థుల్లో ఇంత నైపుణ్యం పెరుగుతుంది అంటూ చెప్పుకుంటూ వచ్చారు. దానికి ఈయన జర్నలిస్ట్ ఒక్కటే ఒక ప్రశ్న అడిగాడు, ఎగ్జాంపుల్కి ఏం కోర్సులు మీరు తీసుకుంటా ఉన్నారు, ఆ కోర్సుల ద్వారా ఎలాంటి నైపుణ్యం పెరుగుతుంది విద్యార్థుల్లో, ఏ రకమైనటువంటి కోర్సులు, ఏదైనా ఎగ్జాంపుల్కి ఒకటి రెండు చెప్పండి అంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సమాధానం చూడండి.
Say for instance, say BCom for instance, or
ఇది చూసాం కదా, ఇది జగన్మోహన్ రెడ్డి గారి తెలివితేటలు అనమాట. ఎగ్జాంపుల్కి నువ్వు తీసుకున్న కోర్సులు ఏంటి, ఆ కోర్సుల ద్వారా ఎలాంటి నైపుణ్యం పెరుగుతుంది విద్యార్థులకి ఒక్కసారి చెప్పు అని చెప్పేసి అంటే, సి ఫర్ ఇన్స్టెన్స్ నువ్వు అడిగిన ప్రశ్నకి నేను ఏం చెప్పాలి సమాధానం, నాకేమైనా తెలియాలి కదా అంటే బుర్ర గోక్కోలేదు కానీ అక్కడ ఇంచుమించు ఆయన పరిస్థితి అయితే అదే, ఏం చెప్పాలి అర్థం కాక బీకామ్ అని చెప్పేశాడు. బీకామ్ అనేటువంటి కోర్సు 8వ తరగతి 9వ తరగతి చదివేటువంటి వాళ్ళకి బైజూస్ వాళ్ళు చెప్తున్నారట. ఇదే జగన్మోహన్ రెడ్డి చెప్పేటువంటి సమాధానం. అసలు వాస్తవానికి ఆయనకి ఏమైనా తెలుసుంటే కదా, విద్యారంగంలో సంస్కరణలు తెచ్చాము, విద్యా వ్యవస్థలో ఇన్ని మార్పులు తెచ్చాం, సమూల మార్పులు తెచ్చాం, నాడు నేడు అన్నాము, అవన్నాం ఇవన్నాం అని చెప్పి ప్రచార ఆర్భాటాలు తప్పితే వాస్తవానికి నువ్వు విద్యారంగంలో పొడిచిందేమిటి అంటే చెప్పుకోవడానికి ఒక్క సమాధానం లేదు. అందుకే నువ్వు తెచ్చిన మార్పులేంది, నువ్వు తెచ్చిన సంస్కరణలేంది, వాటి ద్వారా విద్యార్థులకి ఎలాంటి మంచి జరుగుతుంది చెప్పు అంటే ఆ చెప్పేటువంటి సమాధానం కూడా ఆయన దగ్గర లేదు. గతంలో చూస్తే దావోస్కి వెళ్ళారు, దావోస్కి వెళ్ళి అక్కడ కూడా అసలు అద్భుతమైనటువంటి సమాధానం చెప్పారు. అక్కడ ఇంగ్లీష్లో వాళ్ళు ఒక 4 లైన్ల క్వశ్చన్ అడిగేటప్పటికి వెంటనే సమాధానం చెప్పలేక ఆ ప్రశ్నను అర్థం చేసుకోవడానికి ఈయన పక్కన ట్రాన్స్లేటర్ ఉండాలి కదా, ఎవరో ఒకళ్ళు ఉండి చెప్పాలి. అందుకే గతంలో దావోస్కి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది, అందరూ చూసే ఉంటారు. దావోస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదో ప్రశ్న అడిగితే the question was pretty long అని ఆ ఒక్క సమాధానం చెప్పాడు ముందు. దాంతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ నవ్వారు. ఆంధ్రప్రదేశ్ పరువును తీసుకెళ్ళి అక్కడ ఆల్రెడీ గంగలో కలిపినట్టుగా చేశాడు దావోస్కి వెళ్ళి. ఇప్పుడు ఈ రోజున ఈ విధమైనటువంటిది చేసి భారతదేశంలో జాతీయంగా కూడా, ఎందుకంటే ఇండియా టుడే అనేటువంటిది జాతీయ ఛానల్, అది నేషనల్ మీడియా, జాతీయ స్థాయిలో ఈ సమ్మిట్ అనేటువంటిది కూడా ప్రచారం అవుతూ ఉంటుంది, ప్రసారం అవుతూ ఉంటుంది. కాబట్టి చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఓహో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇంత మేధస్సుందా అని అనుకోవాలి కదా. అందుకని ఈ విధంగా నవ్వుల పాలు చేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఈ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మేధస్సు, ఆయనకి ఇంత మేధస్సు ఉంది అంటూ కూడా నెటిజన్లు తెగ ట్రోల్ చేస్తూ ఉన్నారు. కానీ ముఖ్యంగా ఏది అంటే అసలు 5 ఏళ్ల నుంచి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏమైనా చేసి ఉంటే, అది రాష్ట్రానికి ఎక్కడైనా కూడా ఉపయోగకరంగా ఉంటే ఇదిగో నేను ఇది చేశాను అని గర్వంగా చెప్పుకునేటువంటి వాళ్ళు. ఆయన నిజంగా రాష్ట్రానికి ఏదైనా చేసి ఉంటే మళ్ళీ అధికారంలోకి రావడానికి ప్రజలు నాకు ఓట్లు వేయడానికి ఇవి కారణాలని చెప్పుకుని ఉండేవాడు. అవేమీ లేవు కాబట్టే ఈ రోజున ఈ రకంగా ప్రచార ఆర్భాటాలతోటి ఈ మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టాలి అనేటువంటి కొన్ని కుయుక్తులు అయితే పన్నుతా ఉన్నారు. ఇంకో పక్కన ఏదైతే ఎన్నికల్లో తన ప్రచారానికి కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఈ విధంగా తనలో ఉన్నటువంటి అసహనాన్ని, అక్కసుని వెళ్ళగక్కుతా ఉన్నాడు. కానీ వాస్తవానికి అసలు పిక్చర్ ఏంటి అంటే రేపు ఎన్నికల్లో ఏం జరగబోతా ఉంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి స్పష్టమైపోయింది. అంటే ఖచ్చితంగా అధికారానికి తాను దూరం కాబోతున్నాను అనేటువంటిది ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది. కాబట్టే ఈ రకంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆయనలో నైరాశ్యం నిండుకుపోయింది అనేటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశంపై మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.